ధనరాజ్, అవినాష్, రోహిణి ఇలా చాలామంది కమెడియన్స్గా గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళు బిగ్‌బాస్లో అడుగుపెట్టి ప్రేక్షకులకు నవ్వుల్ని పంచారు. కేవలం కామెడీని నమ్ముకోకుండా ఆటలోనూ తమ సత్తా చాటారు. గత సీజన్లో శివంగి అని నిరూపించింది రోహిణి. ఫస్ట్ ఫైనలిస్ట్గా నిలిచి తన దమ్ము చూపించాడు ముక్కు అవినాష్. కానీ వీళ్ళెవరూ ట్రోఫీని అందుకోకపోవడం కాదు కదా, కనీసం రన్నరప్ కూడా అవలేకపోయారు. ఈసారి మాత్రం ఆ లోటును ఇమ్మాన్యుయేల్ తీర్చబోతున్నారని అందరూ బలంగా ఫిక్స్ అయ్యారు. కానీ ఇమ్ము నాలుగో స్థానంలో ఎలిమినేట్ అయినట్లు లీక్స్ బయటికి రావడంతో వారు జీర్ణించుకోలేకపోయారు. ఇమ్ము స్టేజ్పై బోరున ఏడ్వడం చూసి అందరూ షాక్ అయ్యారు. ఈ విషయంపై కమెడియన్ రోహిణి తాజాగా సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. అతడి విషయంలో బిగ్ బాస్ టీం, ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ ఫెయిల్ అయ్యారని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ పెట్టింది ఈమె. Bigg Boss nine సీజన్ నన్ను చాలా డిసప్పాయింట్ చేసింది. కష్టపడినా విలువ ఉండదు, దానికి తగ్గ ఫలితం రాదు. మీ దృష్టిలో ఎంటర్టైనర్స్కు ఏ స్థానం ఉందో మళ్ళీ నిరూపించారు. ఇమ్ము ఈ సీజన్కు నిజమైన విజేత నువ్వే, నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది అని రాసుకొచ్చింది ఈమె.